పబ్లిక్ ఇక్కడ తీసుకున్నా. వెదర్ ఈరోజు కొంచెం చల్లగా ఉందిగా, ఈరోజు వచ్చి నిజమే.
పాల కోసం
ఈ ఎంతసేపు అయింది పాల కోసం?
మా ఇంటికి వచ్చి బాగా పెడతా.
ఫోటో తీ బావ, నువ్వు కూడా
1990.
ఫోటో తీ.
అసలు వచ్చారు ఏం చెప్తారు? అనిల్ దగ్గరికి అది ఇద్దరు కూడా తెలియదు. వీడియో కూడా అరుపు నీకు అసలు ఏ సౌండ్ తెలుసు. పిల్ల అయితే అంత అంత బొద్దుగా ఉన్నాం.
ఏది ఇలా ఉండవు అసలు పిల్లి పిల్లలు.
పిల్లేనా?
బాబు నువ్వు ఫోటో తీయ్యా, తర్వాత చెప్దు కానీ.
పిల్లి కాదు, మా దగ్గర 4-5 పిల్లులు ఉన్నాయి.
లేదా పిల్లి పిల్ల మీరా?
బాగా పెంచుతాడు పిల్లలు.
నా తలకట్టు
పిల్లులు.
పిల్లి పిల్ల అయితే కాదు కదా అది.
పిల్లి కాదు,
పిల్లి కాదు ఇది.
తలకట్టు అర్థం కావట్లేదు.
అంత క్లియర్ కనపడుతుంది. పిల్లి ఎట్ట అవుద్ది? పిల్లి కాదు, పిల్లి కాదు.
నువ్వు తీసావా? చూపి దీని తల్లి. ప్రెస్ అన్నా? ఓకే ఓకే.
ప్రెస్
పులి పిల్లలు అంటారే.
అంటే మామూలుగా ఫోటోలు తీసుకు. వెదర్ ఈరోజు కొంచెం చల్లగా ఉందిగా, ఈరోజు వచ్చి నిజమే.
పాల కోసం
ఈ ఎంతసేపు అయింది పాల కోసం?
మా ఇంటికి వచ్చి బాగా పెడతా.
ఫోటో తీ బావ, నువ్వు కూడా ఫోటో తీ.
1990.
అసలు వచ్చారు ఏం చెప్తారు?
తేడాగా ఉన్నాయి మరి, అటు ఇటుగా ఉంది ఇది. పిల్లికి అటు ఇటుగా.
లేదు, అంత బాగా వచ్చినాయా నీళ్ళు?
కాదు కాదు, పిల్ల పిల్ల కాదు. దాని ముఖం పట్టు
ముఖం తేడాగా ఉంది చూడు.
మేసాలు ఉంటే పులికి పిల్లి కంటుంటే మేసాల పిల్లి పిల్ల నా బాగా.
ఫుల్ అంతలేరా.
ఫారెస్ట్ ఫోన్ చేశారా? తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఎక్కడన్నా జాగ్రత్తగా.
పడిందంటే అయిపోయినట్టు.
దాన్ని ఒక్కదాన్ని తీసేవే నందీకు నువ్వు.
ఒక్కసారి పడిందంటే అయిపోయినట్టు.
పట్టుకుంటాను, నన్ను కూడా ఇది అయిపోయిన తర్వాత పట్టుకుంటాను.
ఏ ఇంతసేపు ఉండదు తల్లి అయితే, కనీసం అప్పుడే గంట అయింది వదిలేసి.
పిల్ల అయితే అంత అంత బొద్దుగా ఉండవు.
ఏది ఇలా ఉండవు అసలు పులి పిల్లలు.
పిల్లేనా?
బాబు నువ్వు ఫోటో తీయ్యా, తర్వాత చెప్దు కానీ.
పిల్లి కాదు, నా దగ్గర నాలుగైదు పిల్లులు ఉన్నాయి.
లేదా పిల్లి పిల్ల
బాగా పెంచుతాడు పిల్లలు.
మీరా?
నా తలకట్టు
పిల్లులు.
పిల్లి పిల్ల అయితే కాదు కదా అది.
పిల్లి కాదు,
పిల్లి కాదు ఇది.
తలకట్టు అర్థం కావట్లేదు.
అంత క్లియర్ కనపడుతుంది. పిల్లి ఎట్ట అవుద్ది? పిల్లి కాదు, పిల్లి కాదు.
నువ్వు తీసావా?
అనిల్ దగ్గర కది
అయ్యా.
ఇద్దరు కూడా వీడియో కూడా అరుస్తున్నాయి అసలు ఏ సౌండ్ తెలుసు.
ఇక్కడ మెట్లపల్లి గ్రామంలో మొన్న రీసెంట్ గా పులి చనిపోయింది. ఆ తర్వాత కూడా ఒక ఇద్దరు ముగ్గురు పులిని చూశారంట. ఇక్కడ కృష్ణవరం కొండ మీద ఒక 3 మేకలను ఎత్తింది. ఇక్కడ ఇప్పుడు చేలు పక్కన పులి పిల్లలను పెట్టిందంట. అది పులా కాదా అన్నది తెలియదు. కొంచెం అధికారులు స్పందించి దీన్ని ఏదో ఒకటి తేల్చాలని కోరుకుంటున్నాం. తిరగడానికి కూడా భయంకరంగా ఉంది.
మాది కిష్టవరం అండి. కిష్టవరానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇక్కడ మాకు తోట పక్క భాగంలో రోడ్డు సైడ్న పిల్లి పిల్లలు ఏమో అన్నారు కొంతమంది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది పంజా వేసి మీద వేస్తుంటే అంగుళన్నర కూడా ఇదవుతుంది. గోల్డ్ చూస్తే 2 ఇంచెస్ ఉన్నాయి గోల్డ్. కాబట్టి కుక్క కానీ పిల్లి పిల్లకి కానీ అంత ఇంచెస్ పెరగవు అసలు గోల్డ్. మరి చూస్తానికి అవి నల్ల రంగులో ఉండి పైనుంచి 2 సార్లుగా అది చిరుతపులి కానీ సీతాలు కానీ ఉండట్టు 2 సార్లు కలిగి ఉంది అది. కాబట్టి ఇది ఏ జంతువు అనేది ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాన్ని తెలియజేస్తే జనాలకి కూడా భయం లేకుండా పోద్ది.
కృష్ణవరం గ్రామంలో పులి పిల్లలు తిరుగుతున్నాయని వచ్చిన సమాచారంతో ఇక్కడికి వచ్చున్నామండి. కానీ అవి వచ్చి అబ్జర్వ్ చేశాక పులి పిల్లలు కావు, జంగిల్ క్యాట్స్ అని అడవిలో పిల్లి పిల్లలు తిరుగుతూ ఉంటాయి. ఆ పిల్లి పిల్లలు అవి. అందుకని మా పై ఆఫీసర్స్ కూడా ఒకసారి ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ పెట్టి కన్ఫర్మ్ చేసుకున్నాం. వాళ్ళు కూడా పిల్లి పిల్లలే అన్నారు. కాకపోతే తల్లి ఫుడ్ కోసం అని బయటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఒక చోట వదిలేసేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ తల్లి పిల్లల కోసం వెనక్కి వచ్చేస్తూ ఉంటుందండి. పులి అయితే మ్యాక్సిమం పిల్లల్ని వదిలేసేసి ఫుడ్ కోసం వెళ్ళదు. ఇది మాత్రం జంగిల్ క్యాట్. ఊళ్ళో కొంచెం జనాలు ఏమీ భయపడొద్దండి. ఆల్రెడీ ఫారెస్ట్లో లాస్ట్ టైం ఇన్సిడెంట్ని బట్టి అన్ని కెమెరా ట్రాపింగ్లు పెట్టేసే ఉన్నాము. దాన్ని అబ్జర్వ్ చేస్తానే ఉన్నాము రోజు. ఏమన్నా ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మీకు ఇస్తామండి. జనాలు మాత్రం ఏ విధమైన ప్యానిక్ అవ్వద్దు. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం వెంటనే ఫోన్ చేయొచ్చు.